అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒక పత్రికా ప్రకటన. పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమిచ్చారంటే ఇక్కడ సవరించిన టెట్ మార్కులతో DSC score కార్డులు విడుదల, అభ్యర్థుల వివరాలు వ్యక్తిగతంగా సరిచూసుకోవాలి, అభ్యంతరాలకు ఒకరోజు గడువు. మెగా DSC 2025 score కార్డులు విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత సవరించిన టెట్ మార్కులతో అనుసంధానించిన స్కోర్ కార్డులను 14/8/2025 నుండి APDSC.AP website అదే APDSC వెబ్సైట్లో ఉంచారు, అందుబాటులో ఉంచడం జరిగింది. కావున టెట్ మార్కుల స్కోర్ కార్డులో ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్టయితే అభ్యర్థి ఐడి నెంబర్ ద్వారా వెబ్సైట్లో తమ వివరాలు తమకు తామే సరిచేసుకోవడానికి ఒకరోజు అనగా 15/8/2025 సమయం ఇవ్వడమైనది, తెలియజేయడమైనది. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇది Shri MV Krishna Reddy, convener, mega DSC Andhra Pradesh. నాకు ఇప్పటికి అర్థం కావట్లేదండి. టెట్ స్కోర్ కార్డులో తప్పులు ఇచ్చింది ఎవరండి? తప్పులు సరిచేయాల్సిన బాధ్యత ఎవరిదండి? అంటే అభ్యర్థులు సరిచేసుకోవాలండి. ఇది చాలా వింత పోకడలా ఉంది. ఇప్పుడు అభ్యర్థులే సరిచేసుకోవాలనుకున్నప్పుడు ఇప్పుడు మీరు ఇచ్చారండి, ఓకే, టెట్ మార్కులు ఏదైనా ప్రాబ్లం ఉంటే అభ్యర్థులు సరిచేసుకోవచ్చు అని ఇచ్చారు. మరి అలాంటప్పుడు మాకు క్వశ్చన్ పేపర్ ఇచ్చారు కదండి, రిలీజ్ చేశారు కదా. ఆ రిలీజ్ చేసిన వాటిల్లో కూడా సరి చేసుకోవడానికి ఇవ్వచ్చు కదండి మాకు. కొంతమందికి జంపింగ్ అయిపోయాయి, కొంతమందికి ఏమో వచ్చి ఒక ఆన్సర్ పెడితే ఒక ఆన్సర్ చూపిస్తుంది, కొంతమందికి ఏమో 160 ప్రశ్నలు పెడితే 150 చూపిస్తుంది, కొంతమందికి ఏమో 40 ప్రశ్నలు జంపింగ్ అయిపోయాయి. మరి ఇవి కూడా సరి చేసుకోవడానికి ఇవ్వచ్చు కదా. ఇది మేము సరి చేసుకోవచ్చు అనుకున్నప్పుడు అవి కూడా మేము సరి చేసుకోవచ్చు కదండి. మేము పెట్టిన ఆన్సర్లు చాలామంది వాళ్ళు పెట్టిన ఆన్సర్లు జంప్ అయ్యి వేరే ఆన్సర్లు ఉన్నాయి అని చెప్తున్నారు. ఒకరిద్దరు అంటే అబద్ధం చెప్తారండి, అందరూ చెప్పరు కదా. అలాంటప్పుడు ఇలాంటి వెసులుబాటు ఇచ్చినప్పుడు ఆ డౌన్లోడ్ చేసిన పేపర్లో కూడా ఆ వెసులుబాటు మాకు ఇవ్వచ్చు కదండి. పేపర్లు అందరికీ అందుబాటులో ఉంచారు కదా, అది కూడా మాకు ఆ వెసులుబాటు కూడా ఇవ్వచ్చు కదా. మేము రాసిన పేపర్లో కూడా మేమే మళ్ళీ సెర్చ్ చేసుకోవచ్చని. ఎందుకంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలంట. అలాగా మీరు టెట్ మార్కులు మీకు మీరే ఇచ్చేశారు ఇష్టం వచ్చినట్టుగా. ఇప్పుడు మేము సరి చేసుకోవాలి. చాలామందికి ఇది ఓపెన్ చేయలేరండి, అందరికీ అవగాహన ఉండదు, కొంతమందికి నెట్ అందుబాటులో ఉండదు, పల్లెటూరులో ఎక్కడో ఉంటారు. అనుకోవచ్చు అందరికీ అందుబాటులో ఉంటుందని, అందరికీ అందుబాటులో ఉండదండి. నెట్ బ్యాలెన్స్ వేయించుకోలేని స్థితిలో కూడా చాలామంది ఉంటారండి. ఇది కూడా చాలామందికి సమస్య ఉంది. మీకు ఎంతవరకు తెలుసో నాకు తెలియదు, కానీ నెట్ బ్యాలెన్స్ కూడా వేయించుకో DSCకి చాలామంది అప్పులు చేసి మంగళసూత్రాలు, చెవ్వులువి కూడా తాకట్టు పెట్టి మరీ కోచింగ్‌లకెళ్ళి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారండి. నెట్ బ్యాలెన్స్ ఇప్పటికిప్పుడు వాళ్ళు నెట్ బ్యాలెన్స్ వేయించుకోలేకపోవచ్చు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు వరదల్లాగా పెద్ద పెద్ద అసలు మొన్న కంటిన్యూస్‌గా ఎడతెరిపి లేకుండా 3 రోజులు బట్టి వర్షాలు పడుతున్నాయండి. సిగ్నల్స్ ఉంటాయా అండి? నెట్ సిగ్నల్స్ ఉంటాయా? అదే బిఎస్ఎన్ఎల్ అనుకోండి, సిగ్నల్స్ ఉంటాయా? ఇంక ఏదైనా సరే నెట్ సిగ్నల్స్ ఉంటాయంటారా? ఇలాంటి టైంలో నెట్ సిగ్నల్స్ కూడా కావు, సరిగ్గా ఉండవు కదా! రేపు ఒక్కరోజు టైం ఇచ్చారు అంటే అర్థం ఉండాలి కదా ఏదన్నా. ఇదండి ఇంత బాధ్యతారాహిత్యంగా ఉంటుంది. మరి ఎవరిననాలో నాకైతే తెలీదు. ఎవరో ఎవరో నాకు తెలీదు. నీకు పిచ్చి ముదిరింది అన్నారు. మరి ఇప్పుడు ఈ ఇది ఉంది కదా, ఈ పత్రికా ప్రకటన ఇచ్చిన వాళ్ళు కూడా పిచ్చి ముదిరిందంటారా? మరి ఇప్పుడు ఎవరికి వాళ్ళే సరి చేసుకోవచ్చు అనుకున్నప్పుడు క్వశ్చన్ పేపర్ కూడా అందుబాటులో ఉన్నప్పుడు దాంట్లో కూడా ఎవరికి వాళ్ళే సరి చేసుకోవచ్చు అని చెప్తే అయిపోయేది కదా. ఇంతవరకు ఎందుకు ఎవరికి వాళ్ళే సరి చేసుకోవచ్చు అన్నప్పుడు అప్లికేషన్లు పెట్టుకోవడం ఎందుకు, పేపర్ కరెక్షన్లు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, సిబ్బంది ఎందుకండి, జీతభత్యాలు ఇచ్చే సిబ్బందులు ఎందుకు? మాది మేమే సరి చేసుకోవచ్చు అనుకున్నప్పుడు. ఇది నేను అడిగితే ఎవరూ అడగలేరు. అడిగిన వాళ్ళు చూస్తే ఏడుపు పడి ఏడుస్తారు కొంతమంది నేను అడుగుతుంటే. మరి ఏంటో మరి వింత, అది వాళ్ళకే తెలియాలి. మాట్లాడితే నీకు ఉద్యోగం రాదు అని చెప్పి, నీకు రాలేదు రాదు అని చెప్పి నీకు ఫీల్ అవుతూ చేస్తున్నావు, 2027 DSCకి చదువుకో. అయ్యా నాకు 44 ఏళ్ళు తమ్ముడు, నాకు ఈ DSCతోనే నాకు లాస్ట్ ఛాన్సు. నాకు ఇప్పుడు రాకపోయినా నాకు వచ్చిన నష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేనేమీ రాలేదు నాకు వస్తుంది అని నేను వీడియోలు చేయట్లేదు. ఫస్ట్ నేను వీడియో చేయడానికి కారణం 2024లోని ఫీజులు కట్టారు, 2025లో ఏజ్ బార్ అయిపోయిందని చెప్పారు. అప్పుడు ఫీజు కట్టిన వాళ్ళకి ఇప్పుడు వెసులుబాటు ఇచ్చినప్పుడు అది ఎందుకు ఇప్పుడు చేయలేదు అని ఎవరో బాధపడుతుంటే చూసి నేను వీడియో చేయడం స్టార్ట్ చేశాను. అంతేకాని నా స్వార్థం గురించి ఏం చేయలేదు. నా స్వార్థం గురించి చేస్తే ఇలా చేయను, సామాజిక సమస్యల మీద చేయను. నా స్వార్థం గురించి చేయాలి అంటే ఏంటి, ఏదన్నా వంటలు ఎలా చేయాలి ఇలాంటివి చేసేదాన్ని. పిండి వంటలు ఎలా వండుకోవాలి, లేకపోతే ఎవరన్నా ఎంటర్టైన్మెంట్ చేస్తుంటే ఆ వీడియో తీసి పెట్టేదాన్ని. ఎంటర్టైన్మెంట్స్, గాసిప్స్ వాటి గురించి పెట్టేదాన్ని. కాబట్టి ఎవరినైనా ఒక మాట అనేటప్పుడు ఒక వేలు చూపిస్తే 4 వేలు నిన్నే చూపిస్తానని గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఇది మరి మన్నే సరి చేసుకోమన్నప్పుడు మరి వాళ్ళెందుకు, సిబ్బంది ఎందుకు? ఇదండి. ఇది మన ఇంక ఎవరిని అనుకున్నా ఏం ఉపయోగం లేండి. పడాలి మరి. ఓట్లేసి గెలిపించుకున్నాం కదా మనమే. మనం పడాల్సిందే. ఈ 4 ఏళ్ళు పడాల్సిందే. తర్వాత మరి ఇంకే మహానుభావులు వస్తారో మనకు తెలీదు. అక్కడ అతను ఏదో చేస్తారనుకుంటే అతనేదో ఏం చేయలేదని అతను పంపించాం. ఇతను ఏదో చేస్తారనుకుంటే ఇతను ఇట్లా చేస్తున్నారు. మరి ఇంకోసారి ఎవరు వస్తారో మరి చూడాలి. ఇదండి. ఇప్పుడు కూడా నాకు రాజకీయాల్ని ఆపాదించేస్తే నేను ఇంకేం చేయలేను. మీ ఇష్టం ఇంకా.